S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమలులో దర్శి సబ్ డివిజన్. వివరాల్లోకి వెళ్తే, దర్శి సబ్ డివిజన్ పరిధిలోని దర్శి, ముండ్లమూరు, తాళ్ళూరు, త్రిపురాంతకం, కురిచేడు, దొనకొండ, పొదిలి, కొనకనమిట్ల మరియు తర్లుపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ ఈ నెల జులై ఒకటి నుండి ఈ నెల జులై ముప్పై ఒకటో తేదీ వరకు అమలులో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజల శాంతి భద్రతలను కాపాడేందుకు మరియు సామాజిక శాంతికి భంగం కలిగించే చర్యలను అరికట్టేందుకు సబ్ డివిజనల్ పోలీస్ అధికారి యొక్క ముందస్తు అనుమతి లేకుండా ఊరేగింపులు, బహిరంగ సభలు, ర్యాలీలు చేపట్టరాదన్నారు. అలాగే పెద్ద సంఖ్యలో గుంపులుగా చేరి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడరాదని, ఎవరైనా ఈ నిబంధనలను ఉల్లంఘించి సబ్ డివిజన్ పోలీస్ అధికారి యొక్క అనుమతి లేకుండా ఊరేగింపులు, బహిరంగ సభలు, ర్యాలీలు లాంటి కార్యక్రమాలు నిర్వహించినట్లయితే వారిపై సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని వారు ఈ సందర్భంగా హెచ్చరించారు.